భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు హ్యాన్సీ. నేను రాజస్థాన్ నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. పరిశుద్ధ ప్రియమైన తండ్రి, ప్రార్థనలో ఆలకించువాడా, మీకు వందనాలు. మా దేశంలో మీరు చేసిన గొప్ప కార్యాలన్నిటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభా, ఈ సమయంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న శక్తి అనే జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభా, ఇక్కడున్న నూట ఇరవై ఏడు గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, ఇక్కడ నివసిస్తున్న ప్రజలు ప్రభా మిమ్మల్ని తెలుసుకొని ప్రభా సత్య సువార్త చేత సంధించబడి ప్రభా నాయనా మారు మనసు పొందులాగిన మీరు వారి జీవితాల్లో పనిచేయండి. ప్రభా దేవా, మీ చిత్తంలో ఉన్న సేవకుల్ని ఆ స్థలంలో మీరు ఉంచండి, పంపించండి. ప్రభా, మీరు ఘనత తెచ్చుకోండి. అక్కడున్న పరిపాలకులు ప్రభా మంచిగా న్యాయంగా ప్రభా పరిపాలించగలిగినట్లుగా మీరు సహాయం చేయండి తండ్రి. అలాగే ప్రభా, ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ ఈ జిల్లా కొరకు మొరపెడుతున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. మరింత భారంతో ప్రభా మా యొక్క దేశం కొరకు మేము ప్రార్థించడానికి ఇంకనూ మీరు మమ్మల్ని బలపరచమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.